నిజముగా నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తివైతే, నిజముగా నీవు భక్తిపరుడు అయితే, నిజముగా దేవుని కొరకు సాక్షార్థమైన జీవితం నువ్వు కలిగి జీవించాలనే ఉద్దేశం నీకుంటే, ఎవరో వచ్చి నిన్ను ప్రశ్నించి నీ తప్పిదాలను ఎత్తి చూపించేంత వరకు నువ్వు ఆగకుండా ముందుగా నువ్వు వెళ్ళిపోయి దేవుని సన్నిధిలో ఒక చోట కూర్చొని, దేవా నా జీవితము నీ దృష్టికి ఎట్లున్నదయ్యా, నా జీవితంలో నేను ఇంకేమైనా తప్పిదాలు చేస్తున్నానా అని దేవుణ్ణి అడిగి హృదయపూర్వకంగా ఆ తప్పిదాలను దేవుని ఎదుట ఒప్పుకొని సరిదిద్దుకొని దేవుని పాదాల చెంతకొచ్చి దేవుని సన్నిధిలో విశ్వాసముతో హృదయపూర్వకంగా నాకు ఆశీర్వాదము దీవెన దయచేయమని నీవు వేడుకొనినట్లయితే నా దేవుడు నీకు క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, మెండైనటువంటి దీవెనను కుమ్మరింపజేసి నీ జీవితాన్ని ఉన్నత స్థితిలో నిలబెడతాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. నిన్ను అభివృద్ధిలో తీసుకొచ్చి స్థిరపరుస్తాడు.